హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు గుమ్మడి విత్తనాల కారప్పొడి అండి. గుమ్మడి విత్తనాలు, ఎండుమిరగాయలు, వెల్లుల్లి రబ్బ, చింతపండు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని గుమ్మడి విత్తనాలను వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత అవి తీసివేసి 2 స్పూన్లు నూనె వేసుకొని, నూనె హీటెక్కిన తర్వాత ఎండుమిరగాయలను వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిరగాయలు వేగిన తర్వాత వెల్లుల్లి రబ్బలు, చింతపండు వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. చాలామంది గుమ్మడికాయ కర్రీని కూడా చాలా ఇష్టంగా తింటారండి. అందులో మంచి పోషకాలు ఉంటాయంట. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జారు తీసుకొని వేయించి పెట్టుకున్న గుమ్మడి విత్తనాలను వేసుకొని ఎండుమిరగాయలు, వెల్లుల్లి రబ్బ వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. గుమ్మడి విత్తనాల కారప్పొడి అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది.